నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur జిల్లా అభివృద్ధికి కేంద్రం పూర్తి స్థాయిలో సహకారం అందిస్తుందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ హర్షం వ్యక్తం చేశారు. మంగళగిరిలోని తన క్యాంపు కార్యాలయంలో శనివారం పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. జిల్లాలో రహదారుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం 143 కోట్లు మంజూరు చేసిందని చెప్పారు. దీని ద్వారా 12 రహదారులు, 5 వంతెనల నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతోందని తెలిపారు. రహదారుల అభివృద్ధి కోసం PMGSY నిధులు రావడం ఆనందంగా ఉందన్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ సహకారంతో అభివృద్ధి పనులు జిల్లాలో వేగవంతంగా చేస్తామని ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్ స్పష్టం చేశారు.
వచ్చిన దగ్గర నుంచి ఎక్కడెక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఆ నిధులు తీసుకొచ్చే విధంగా, ఆ నిధులు తీసుకురావటానికి అవసరమైనటువంటి సమస్యలను ఐడెంటిఫై చేయటం, ఒక ప్రాసెస్ ప్రకారం డిపిఆర్లు తయారు చేసుకోవటం, వాటిని సిస్టమేటిక్గా ఫాలో అప్ చేసుకోవటం చేసి నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా మా ఎమ్మెల్యేలు ఇప్పుడు పొన్ను ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు, ప్రత్తిపాడు రామాంజనేయులు గారు, అదేవిధంగా తాడికొండ శ్రావణ్ కుమార్ గారు, తెనాలి ఆలపాటి రాజా గారు, అదేవిధంగా మనోహర్ గారు, వారు ఇచ్చిన కొన్ని రోడ్స్ కొన్ని ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇవి టోటల్గా Guntur జిల్లాకి 143 కోట్ల రూపాయలు, అదేవిధంగా రాయలసీమలో ఇంకొక 80 కోట్లు. ఇవన్నీ కూడా PMGSY phase 3, ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన ఫేజ్ 3 కింద 223 కోట్ల రూపాయల వర్కులు ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇందులో 4 వంతెనలు కూడా ఉన్నాయి. ఈ రోడ్లు ఏమేమి వచ్చినాయంటే మంగళగిరిలో దుగ్గిరాల పెదపాలెం టు తెనాలి 5 కిలోమీటర్లు 6 కోట్లు, పొన్నూరు తీసుకుంటే Tenali RB road to Kolakaluru 7 కిలోమీటర్లు, Srirangapuram Buckingham canal to Bhattiprolu అది ఒక 5 కిలోమీటర్లు 5 కోట్లు, పెదకాకాని దేవరాయబొట్లపాలెం టు కొప్పురావూరు 9 కిలోమీటర్లు 11 కోట్లు, అది 11.5 కోట్లు. ప్రత్తిపాడు తీసుకుంటే పెదనందిపాడు ఆర్బీ రోడ్ టు నాగభైరవపాలెం 5.5 కిలోమీటర్లు 4.5 కోట్లు. ప్రత్తిపాడు ఇంకోటి Edulapalem to old Madras road 6 కిలోమీటర్లు 10 కోట్లు. వట్టిచెరుకూరు మండలం ముట్లూరు టు బురదగుంట 10.5 కిలోమీటర్లు 11.5 కోట్లు. అది టోటల్ కలిపి ప్రత్తిపాడుకు వచ్చి 22 కోట్లు, పొన్నూరుకు వచ్చి 22 కోట్లు, 22 కిలోమీటర్లు 26 కోట్లు ప్రత్తిపాడు. తాడికొండ వచ్చేటప్పటికి Narasaraopet R&B road to Gundalapadu 5 కిలోమీటర్లు 4 కోట్లు. తుళ్ళూరు పెదపరిమి నుంచి మోతడక అది కూడా 5 కిలోమీటర్లు 8 కోట్లు, ఇది 10 కిలోమీటర్లు 12 కోట్లు. తర్వాత తెనాలి వస్తే కొల్లిపరలో 2 వచ్చినాయి, Kunchavaram Danthaluru R&B road to Tenali Siripuram 5 కిలోమీటర్లు 5 కోట్లు. తర్వాత Guntur Hanumanapalem R&B road to Annavaram అది కూడా 4 కిలోమీటర్లు 4.5 కోట్లు. తర్వాత తెనాలి టు పెదరావూరు 10.5 కిలోమీటర్లు 11 కోట్లు. అంటే దాదాపుగా 20 కిలోమీటర్లు 20 కోట్లు తెనాలికి. అయితే మంగళగిరి ఒకటే తీసుకున్నాం, Duggirala Pedapalem R&B road to Tenali Vallabhapuram 5.5 కిలోమీటర్లు 6.5 కోట్లు. ఇవన్నీ కాకుండా తెనాలిలో ఎప్పటి నుంచో దాదాపు 20 నుంచి 25 వేల మంది ఉన్నటువంటి లంక గ్రామాలను కలిపేటువంటి బ్రిడ్జ్ వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఎప్పటి నుంచో. దీన్ని టోటల్ ఎస్టిమేట్ చేస్తే 54 కోట్లు వచ్చింది ఇది. కాకపోతే ఈ PMGSYలో కేవలం 150 మీటర్స్ లెంత్ వరకే ఇస్తారు. సో సెంట్రల్ గవర్నమెంట్ది తక్కువ, ఒక 10 క్రోర్సే శాంక్షన్ అయింది. మిగిలిన 40 కోట్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వాలి. ఇది కొంచెం ఆలస్యం అవుతుంది. అయితే సెంట్రల్ నుంచి 10 కోట్లు క్లియర్ అయింది. ఇది కూడా కొంచెం ఫండ్స్ రాగానే దాన్ని కూడా టేకప్ చేస్తాం.
రోడ్లకు సంబంధించి 26 కోట్ల రూపాయలు. సో ఇక్కడ ఈ పత్తిపాడుకు సంబంధించినంత వరకు కూడా నేషనల్ హైవేకి దాదాపుగా 5-6 గ్రామాలు కలుపుతూ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ పత్తిపాడు, దీనికి సంబంధించి చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. అక్కడ ప్రయాణం చేయడం చాలా కష్టంగా ఉంది. అలాంటిది మొన్న ఎలక్షన్లో క్యాన్వాస్ చేసినప్పుడు మంత్రి గారు చూశారు. చూసి దీని మీద అనేక పర్యాయాలు, ఒక్కసారి కాదు 3 సార్లు సెంట్రల్ టీం రావడం జరిగింది. 3 సార్లు ఇన్స్పెక్ట్ చేశారు, చాలా కొరీలు వేశారు. తర్వాత మనకు వరంగల్ వాళ్ళు, తర్వాత హైదరాబాద్ వాళ్ళు, వీళ్ళు కూడా రివ్యూ చేశారు. ఫైనల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్సెప్ట్ చేసి ఈరోజు శాంక్షన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అలాగే ఇంకా మిగిలిన 2 రోజులు కూడా ఏదేమైనా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి మరి 1కి 2 సార్లు మమ్మల్ని కూడా ఢిల్లీకి పిలిపించి వాళ్ళతో కూడా లోకల్ సర్కమ్స్టెన్సెస్, ఇక్కడున్న సాయిలు పరిస్థితి అన్నింటిని కూడా వివరించేసి ఈరోజు శాంక్షన్ తెప్పించినటువంటి కేంద్ర మంత్రి వర్యులకి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఒకటి ఆర్అండ్బి రోడ్డు నరసరావుపేట నుంచి గుండాలపాడు వరకు వయా పొనుగుపాడు రోడ్డు చాలా బ్యాడ్ షేప్లో ఉంది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ఏమాత్రం చేయక ప్రజలందరూ కూడా నానా ఇబ్బందులు పడుతుంటే మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి దృష్టికి తీసుకురావటం, దానికి శాంక్షన్స్ వచ్చినాయి. అంతేకాకుండా రాజధానికి కనెక్టివిటీ కావాలి, అందుచేత పెద్ద పరిమి నుంచి మోతడక వరకు, అంటే రాజధాని తుళ్ళూరు మండలానికి తాడికొండ మండలానికి కనెక్షను అవసరం. గతంలో పుష్కరాల సమయంలో చేయటం జరిగింది. దాన్ని వైడ్ చేసి ఎక్కువగా అవసరాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రెండు కలిసి 12 కోట్లు పైగా శాంక్షన్ అయినాయి. దానికి మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మొన్న కూడా గ్రామాల్లో రోడ్లు వేయడానికి ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా కేటాయింపు చేసినందుకు చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు.
సివిల్ సప్లైస్ గోడౌన్స్ లో పనిచేసి హమాలీ కార్మికుల కూలీ రేట్లను ప్రభుత్వం పెంపుదల చేయడం పట్ల ఏఐటీసీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. సంగడిగుంటలోని రేగుల రాఘవయ్య భవన్లో శనివారం ఏఐటీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చినాంజనేయులు మాట్లాడారు. దీర్ఘకాలంగా హమాలీ కార్మికులు చేస్తున్న పోరాటాలకు ప్రతిఫలం దక్కిందని అన్నారు. ఏఐటీసీ జిల్లా అధ్యక్షుడు అంజిబాబు, దాసు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో సివిల్ సప్లై కార్పొరేషన్ ఆధ్వర్యంలో పేద ప్రజలకి రూపాయికి కిలో బియ్యం పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. మన రాష్ట్రంలో 243 గోడౌన్ల ద్వారా పంపిణీ జరుగుతూ ఉండేటువంటి పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో. ఈ 243 గోడౌన్లో 5,000 మంది హమాలీలు, ముఠా కార్మికులు పనిచేస్తారు. ఈ హమాలీలకి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కూలి రేట్ల పెంపుదల జరుగుతూ ఉంటుంది. 2 సంవత్సరాలకు ఒకసారి కూలి రేట్లే కాదు, వాళ్ళ యూనిఫామ్తో పాటు ఆ కుట్టుకూలి, బోనసు, స్వీట్ ప్యాకెట్ ఇవన్నీ ఈ కార్పొరేషన్ ముఠా కార్మికులకి ప్రభుత్వం అందజేస్తూ ఉంటుంది. ఇది పోయిన సంవత్సరం జనవరి 1వ తారీఖు నాడు పెరగవలసినటువంటి కూలి రేట్లు మధ్యలో కూలి రేట్లు పెరిగినప్పటికీ అమలు చేయడంలో మాత్రం ఈ ప్రభుత్వం తాత్సారం చేసింది. నిన్ననే ఈ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఎగుమతికి ఒక్కొక్క క్వింటాల్కి ఎగుమతికి 25 రూపాయలు ఉన్నది 28 రూపాయలు చేశారు. దిగుమతి కూడా అంతే, 25 రూపాయలది 28 రూపాయలు. స్వీట్ బాక్సు దసరా పండగకి పిల్లలకి ఏదైనా స్వీట్ పెట్టుకోవడం కోసం, స్వీట్ బాక్స్కి ఇవ్వడం కోసం ప్రభుత్వం 1300 నుంచి 1500 రూపాయలు స్వీట్ కొనుక్కోవచ్చు మనం. దసరా పండగ రోజున 1500 రూపాయలు ఇస్తారు స్వీట్ కొనుక్కోవడం కోసం. అలాగే ఈ కార్మికులకి బోనస్ 6,000 ఇచ్చేది 6,500 రూపాయలు పెంపుదల చేశారు. దీంట్లో ఊడ్చేటువంటి స్వీపర్లు ఉంటారు. ఆ స్వీపర్లకు ఇచ్చేటువంటి కూలి మీద ప్రస్తుతం ఇస్తున్న జీతం మీద 1000 రూపాయలు పెంచారు.
మంచినీళ్ళు తాగడానికి కార్మికులు మంచినీళ్ళు తాగడం కోసము క్యాన్లు కొనుక్కోవడం కోసం 600 రూపాయల నుంచి 1000 రూపాయలు మంచినీళ్ళు వాటర్ ఛార్జీ పెంపుదల చేసింది ప్రభుత్వం. యూనిఫాము 3 జతలు ఇస్తారు. ఎందుకంటే యూనిఫాము అనడానికి 3 జతలు ఇచ్చినా ఈ ఎండ వస్తే అంతా తడిసిపోద్ది, చెమటకి తడిసిపోద్ది, చొక్కాలు తడిసిపోతాయి. ఆ తడిసిపోయిన చొక్కా మీద మూట ఎత్తుకుంటే, బస్తా ఎత్తుకుంటే ఊరిని చినిగిపోతాయి. 3 జతలు కాదు, 5 జతలు ఇచ్చినా నష్టం లేదు, కానీ 3 జతలే ఇచ్చారు.
స్మైల్ షేకెము ఫౌండేషన్ Guntur మంగళగిరి రోడ్లోని వాసవి కాంప్లెక్స్ ఎదురు మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అతిథిగా హాజరై శనివారం చలివేంద్రాన్ని ప్రారంభించారు. సేవా కార్యక్రమాల ద్వారా సమాజ అభివృద్ధి సాధ్యపడుతుందని షేకేము ఫౌండేషన్ సేవా కార్యక్రమాలను నిర్వహించడం శుభపరిణామమని కొనియాడారు. సిమ్స్ విద్యా సంస్థల director Bharat Reddy, pastor Arun Kumar, Samuel తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది స్మైల్స్ ఫౌండేషన్ ద్వారా ఇవాళ ఈ చలివేంద్రాన్ని ఓపెన్ చేసాం. ఎండలో తిరుగుతున్న వారికి మంచినీళ్ళు అందించి చక్కగా వారిని సంతోషపరచాలని, వారికి స్మైల్ నవ్వు పుట్టించాలని మా యొక్క ప్రయత్నం. అయితే స్మైల్స్ ఫౌండేషన్ ద్వారా ఇంకా చాలా చాలా ఇట్లా కార్యాలు చేయాలని కోరుకున్నాం. మీరు కూడా మీ యొక్క స్మైల్ని అనేక మందితో షేర్ చేసుకోవాలి.
అడ్డంకులను అధిగమిస్తూ ఏప్రిల్ 15 నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేస్తామని Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో జీఎంసీ అధికారులు విస్తరణలో భాగంగా నోటీసులు ఇచ్చిన భవనాలు, ఇతర కార్యాలయ సముదాయాలను నేటి నుంచి తొలగించనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అమలులో ఉన్న కారణంగా కాస్త జాప్యం జరిగింది. నేటి నుంచి పనులు చకచకా జరగనున్నాయి.
శంకర్ విలాస్ కి ఏమైందంటే రైల్వే వాళ్ళు 2-3 సార్లు క్వైరీలు వేసి వెనక్కి పంపించారు. మొత్తం రైల్వే శాంక్షన్ నిన్నే వచ్చింది. అడ్మినిస్ట్రేటివ్ సెక్రటేరియట్ నుంచి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా వచ్చింది. అన్ని క్లియరెన్సెస్ అయిపోయినాయి ఆర్అండ్బి వాళ్ళది. ఇప్పుడు ఒక 1 వీక్ లో టెండర్స్ పిలవబోతా ఉన్నాం. సో ఏప్రిల్ 15కి ఎట్టి పరిస్థితుల్లో శంకుస్థాపన చేయాలి అనేది మా ఉద్దేశం. ఆన్ ట్రాక్. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆఫీస్ వాళ్ళు పోయి సెక్రటరీలోను రైల్వే దాంట్లో కూర్చొని ప్రతి ఫైల్ వీళ్ళే తీసుకుని వెళ్ళి చేపిస్తున్నారు. తప్పనిసరిగా మీకు అసలు అందులో ఏమి ఇబ్బంది ఉండదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.